హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు honey.
Hi.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయినాము. అక్క వాళ్ళది అదే బొడ్రాయి pandaga అని చెప్పినాం కదా, ఇంక ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యి వెళ్తున్నాము. ఇవాళ వెళ్ళినామంటే మళ్ళీ రేపటి దాకా రావద్దంట, ఎందుకంటే అది ఇంకా చేస్తారు కదా, చేసినాక మొత్తం ఇంకా బార్డర్ దాటి ఎటు పోవద్దట. అందుకే ఇప్పుడే రెడీ అయిపోతుంది, బట్టలు కూడా తీసుకొని వెళ్తున్నాం అంటే ఇంకా రేపు వస్తాం మళ్ళీ. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఎంతో దూరం ఏం కాదు, కొంచెం దూరమే, కానీ అయినా రావద్దు కదా. ఇంకా వెళ్తున్నాం. పూజ పొద్దున ఆల్రెడీ అయిపోయిందంట ఒక పూజ, మరి ఇప్పుడు ఇంకేముందో చూద్దాం. నాకైతే తెలియదు, మనకైతే ఏం తెలియదు కదా బేట, ఎట్లా చేస్తారో పోయినాక చూస్తాం. ఇక ఎట్లా దాకా కుట్టి కూడా రెడీ అయింది. దాకుటి బాకుటి నువ్వు ఎక్కుదు బాగా కదా. చలో వెళ్ళిపోకుండా కానీ ఇంకా అది అత్తయ్య మేము అందరం అయితే వెళ్తున్నాము.
With Spotify Premium, Smart Shuffle adds recommendations into your playlists to show you new sounds.
మేము ready అయిపోయినాము, కర్రగా ఉన్నాం, కర్రగా పడుతున్నాం ఎందుకు
Or you can make music a shared experience when you host a jam where you and your friends can add.
పోతున్నాం ఇక. బంటి ముందట కూర్చున్నాడు, బంటి వాళ్ళ పాప కుట్టి, మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు.
Forty five. Four members ముందు, త్రీ మెంబర్స్ వెనక.
ఫోర్ మెంబర్స్ ముందు. అవును అండి, ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. జరుగు అక్కని చూపిద్దాం. అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అక్క ఇంకా రెడీ కాలేదు, మేము రెడీ వచ్చినాం కానీ అక్క అన్నీ వేసుకుంది. పూజ పోయి వచ్చినావా ఆల్రెడీ? అక్క పూజకు పోయి వచ్చింది ఆల్రెడీ. ఇంకా బావగారు ఏమో అందరికీ భోజనాల కోసం వంట చేస్తున్నారు, రైస్ పెట్టేసి వంచేస్తున్నారు. ఇంక ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేయాలి, కర్రీస్. ఇద్దరు ఏం చూస్తున్నారు అక్కడ?
అసలు నిజమైందేనా మమ్మీ?
నిజమైంది, మా వాళ్ళు ఏదో పట్టుకొని చూస్తున్నారు. పద వాళ్ళు ఆలుగడ్డలు, మా మరిది ఉన్న మా వారు వచ్చేసి ఇద్దరు వంట కోసం కట్ చేస్తున్నారు ఆలుగడ్డ కర్రీ, వంకాయ.
దేవుడా,
బాబాయ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టున్నాడు, మస్తు గీక్తున్నాడు కదా ఫాస్ట్ ఫాస్ట్.
ఇంట్లో బాబాయ్ కూర చేస్తాడు,
ఇటు మమ్మీ అటు అటు వెనకకి జరగండి కదా, వెనకంత ప్లేసే కదా. మా వాళ్ళు వంట. బావా ఇక్కడ నిల్సా బావా?
వంట చేసేది కూడా రోజు బాబాయ్.
బాబాయ్ రోజు చేస్తాడా బయట?
అది అక్కడ జగిత్యాల
జైతేలా బాబాయ్. మా పెద్ద ఆడబిడ్డ వచ్చింది, అలాగే నడిపి ఆడబిడ్డ కూడా వచ్చింది, ఇద్దరు వచ్చేసిండ్రు. అన్నయ్య వాళ్ళు వంట చేస్తున్నారు. అదండి అన్నయ్య వాళ్ళు వంట చేస్తున్నారు. ఇద్దరు ఆడబిడ్డలు అయితే వచ్చేసిండ్రు పిల్లల్ని వేసుకొని. వీడియో స్టార్ట్ అయిపోయింది. వంటలు చేస్తున్నారు కదా మీరే, ఇక బొడ్రాయికి వంటలు చేసి మాకు పెట్టాలి. మా వాళ్ళు వంటలు చేస్తారు, అందుకే గంధం పెట్టుకుంటారు. ఆహా గంధం లద్దు కానీ పైన బొట్టుకే ఓన్లీ. ఇక్కడైతే అక్క అందరికి కాళ్ళకు పసుపు పెట్టేస్తుంది. అక్క నువ్వు కూడా చీర కట్టుకో. అక్క అందరికి పసుపు పెట్టేస్తుంది ఆడబిడ్డలందరికీ అయితే.
అసలే పెద్ద
తెలుగు తెలుగు రేపు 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 ఏదైనా రేపే కళ్ళు యాట
మీరు సపరేట్ కాదు.
ఇగో అన్నీ. ఇవాళ ఏం లేదు, ఇవాళ ఒక పొద్దే అందరూ ఇంత నియతగా చేస్తున్నప్పుడు.
ఏ కళ్ళు తాగితే ఏం కాదు, వాళ్ళు తాగలేదు.
ఏం తాగద్దు అక్క, నువ్వు ఆగక్క, నువ్వు ఇంకా హింటిస్తు.
ఏ మా అన్న వాళ్ళ సైడే నేను.
ఏం తాగద్దు ఇవాళ. కుట్టి జరుగు రాగు
మయూర్ కూడా మిషన్ వరకు కదా పెట్టుకోదట్నా పసుపు
దేవుడా నాన్న.
పెట్టుకుంది.
పెట్టుకున్నది.
రాకండి.
ఇక్కడైతే అక్క గాజులు వేపిస్తుంది. అక్క అయితే గాజులు వేపిస్తుంది అందరికి ఇక్కడ. ఇంకా ఇక్కడ గాజులు వేపించడానికి అయితే అందరం వచ్చినాము.
చీకటిలో వస్తారు.
చేయరండి
ఇది ఉన్న పండుగ అయితే ఈ రోజు బొడ్రాయి పండుగ ఉంది కాబట్టి అందరు రావాలి, ఇళ్లలో ఉండకుండా.
చేయరండి. ఇంకొక ఆడబిడ్డ కూడా వేసుకుంటుంది. ఇక్కడ గాజులు వాళ్ళు ఉంటారు కదా, అక్కడికే వచ్చి వేయించుకుంటారు మంచిగా. ఇక్కడ గాజుల షాప్కే వచ్చి మంచిగా గాజులు వేయించుకుంటాము ఇప్పుడు ప్రతిసారి. అక్క కూడా వేసుకుంటున్నారు గాజులు. అక్కకు రెడ్ ఉంది కదా. కుట్టికి కూడా గాజులు వేస్తున్నారా, వేయించుకుంటుంది. ఎట్లా వేయించుకుంటుంది చూడు. ఫోటో తీసుకో. కుట్టి గాజులు. కుట్టి ఏది చూపి, రెండు చేతులు చూపి. మస్తుంది, సూపర్, చాలా బాగుంది, బాగున్నాయి. ఇక్కడ హనీ కూడా బాగా గాజులు వేస్తుంది హనీకి ఫస్ట్ టైం ఏమంటారు గ్రీన్ బ్యాంగిల్స్. కళ మొహంలా.
డాడీది.
డాడీదా? హలో. అయితే వాళ్ళు ఎంత కళ్ళు తేవాలని డాడీ కోసమే చేసినట్టున్నారు.
ఏం పని లేదు, ఇదే పని పండుగ రోజు కూడా.
అరే ఎందుకే ఎవరు ఊరికి వస్తారా? ఎప్పుడో సంవత్సరం ఒకసారి వస్తారు మా అన్నలు.
మూడు రోజుల నుంచి అంటే అత్తమ్మ నుంచి మొదలు పెట్టిరట.
ఆదివారం ఏం కాదు, ఊరికి వస్తాడా ఏమన్నా?
తాడు కదా ఊరికే
రేపు తాగొచ్చు నియర్గా వేసుకో.
హనుమకొండలో పోయి ఏమన్నా తాగుతారా?
అదైతే మాట ఇవాళ ఒక్కరోజు కొద్దిసేపు
ఆ,
నేను అదే అంటున్నా.
మంచిగా
ఇవాళ రేపు కొద్ది వరుసుకుంటే
ఆహా,
కాదురా, పూజ పోయేదాకా
ఇవాళ రేపు కాదు, ఆడ పూజ అయిపోయినాక జొన్నాలు పియ పూజ ఏదైనా పియ తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు అంతే.
పూజ అయ్యే వరకు చాలా
అట్లా పెట్టుకొని కానీ పూజ కాడికి పోదాం.
మళ్ళీ తర్వాత తీయరు కదా కళ్ళు.
ఆ, అట్లా
ఎంత నియత చేసా.
ఫ్రిడ్జ్ ఆమె ఫ్రిడ్జ్ లోనే పెట్టుకుంటారు అట్లానే
పదిహేను డజన్లు చల్లగా. పదిహేను ఇవి రెండు వందలు.
మన్మరాలు
అక్క ఆడబిడ్డలందరికీ గాజులు వేయించింది. ఇంకా గాజులు వేసేసుకున్నాము, అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ కంకణాలు కూడా కట్టేస్తున్నాం అందరం చేతులకు కట్టుకోవడానికి. మళ్ళీ ఇంకేంటి ఏంటంటే మా వాళ్ళు బాయ్స్ అందరు కలిసి కళ్ళు తాగడానికి వెళ్దామని అంటే ఇంకా నేను ఉండి అందుకే కోప్పడుతున్నా నేను, ఎందుకు ఇప్పుడు అవసరం, పూజ అయిపోయిన తర్వాత తాగండి అని చెప్పి చెప్పేస్తున్నా. ఇక్కడ హనికుట్టికి వాళ్ళ పెద్దమ్మ ఇద్దరు ఆడబిడ్డలకైతే కొత్త డ్రెస్ కొనిచ్చింది. ఫస్ట్ వచ్చేటప్పుడు వేరే తీసుకున్నారు, ఇప్పుడు ఇద్దరు అయితే చేంజ్ చేసుకున్నారు. కొత్త డ్రెస్సులు వేసుకొని అక్కడ బొడ్రాయి మీద నీళ్ళు పోయాలన్నమాట. ఇంకా నీళ్ళు పోయడానికి అయితే అందరం బయలుదేరుతున్నాం chudandi. పదండి, ఇదిగోండి ఇక్కడ వాటర్ పోయడానికి అయితే తీసుకెళ్తున్నాము అక్కడికి. ఆడబిడ్డలే ఆడబిడ్డలే ఎత్తుకోవాలి. ఇటు తిరగండి, ఇటు తిరిగి ఎత్తిపియండి. ఇటు పట్టుకో, అట్లా ఎత్తుకున్నట్టు, అట్లా పట్టుకొని బాగా దగ్గరుండి ఎత్తిపియండి అట్లా. ఇటు చూడండి, ఇటు చూడండి అక్క.
సురభి
ఓకే హనీ పోవు నాన్న.
బరువు అవుతుంది నాకు, రార్రి.
ఆగక్క, అక్క జరుగు జరుగురా రాధిక కొంచెం. ఇటు చూడండి అక్క, అసలు అందరు చూడండి. పో నాన్న, నువ్వు అది పట్టుకురా పో. ఏమైంది? మీరు ఇటు చూడండి ఒకసారి, మీరు చూడండి అందరూ ఒకసారి చూడండి. రండి.
లైన్గా నిల్చోండి అక్క, ఒక్కసారి లైన్గా నిల్చోండి. హనీ రా నాన్న, హనీ ఇటు రా. ఓకే, ఇక్కడైతే నీళ్ళు పోయడానికి వెళ్తున్నారు మా వాళ్ళు, తీసుకెళ్తున్నారు తీసుకెళ్తున్నారు. ఇంకొకటి తీసుకొస్తే అయిపోయేది కదా మరి. మీరిద్దరు ఒక ఫోటో దిగండి. ఇక్కడ వెళ్తున్నారు అక్కడ. శివ వీడియో తీయ అక్కడ, ఇగో అక్కడ.
బొడ్రాయి మీద అయితే నిలబడడానికి వెళ్తున్నారు మధ్యలో అనమాట. ఆ ఊరికి అటు సైడ్ ఇటు సైడ్ కాకుండా మధ్యలో పెట్టిండ్రు, కొంచెం దూరమే నడవాలి. ఇక్కడ కుట్టి మీకు ఫస్ట్ కోపంగా కనిపించింది, ఎందుకనుకుంటున్నారు వాళ్ళందరి తల మీద అవి మాకు పులియోగొండ అంటారు, అవి పెట్టుకొని ముగ్గురు ఎత్తుకున్నారు కదా, నాకు లేదని చెప్పి కుట్టి సీరియస్ అయిందనమాట. ఇంకా అందుకే వాళ్ళ బాబాయ్ తీసుకెళ్ళి కుట్టి నిల్చోబెడుతున్నాడు. చిన్నగా చెమ్ము ఉంది, అదైనా తీసుకెళ్ళిపోయి బిడ్డ అని అంటే అస్సలు పోస్తలేదు, కోప్పడుతుంది, నాకు కూడా కావాలి అలాంటిదని. ఇక అటు ఇటు చెప్పి నచ్చ చెప్పి అక్కడ మా ఆడబిడ్డ దగ్గర అయితే నిల్చోబెట్టిన. chudandi face అంతా అటు ఇటు తిప్పుకొని చేస్తుంది. ఇక్కడ పూలు పెట్టుకొని బావగారు ఇస్తున్నారు, కాకపోతే అవి వేసుకున్నారు కదా పులియోగొండ, అవి వేసుకుంటే పూలు వేసుకోరాదు కదా అని చెప్పేసి ఇంకా పట్టుకొని ఉన్నది. కుట్టి ఫేస్ చూస్తున్నారా ఎంత ఇట్లా చికాకు చికాకుగా పెడుతుంది, దానికి అస్సలు నచ్చుతలేదు, కోపం వస్తుంది అనమాట దానికైతే. ఇంకెప్పుడెప్పుడు అయిపోతుందా అన్నట్టు చూస్తుంది. ఎందుకంటే ఇంకా దానికి నచ్చింది ఇచ్చుంటే అది హ్యాపీగా ఉండేది, ఇక దానికి ఇవ్వలేదు కదా, ఇంకా అందుకే ఫేస్ అంతా అట్లా పెట్టింది. దాని చేతిలో చిన్నది ఇచ్చారు చూసి చెంబు, అయినా సరే ఫేస్ అంతా ఎట్లా పెట్టింది. ఇక నాకైతే పనికి రాలేదండి, ఏమో ఉండి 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 కరెక్ట్ ఇదే టైంలో పనికి రాలేదు. ఇక నేను దూరమే ఉన్నా, ఇక నేను వీడియో చూసి ఇక వీడియో కూడా తీయలేదు, నేను ఎక్కడో దూరం బయట నిల్చున్నా. ఇది వచ్చేసి మా వారు తీసిచ్చారు తీసిర్రు, నేనేమో ఇంట్లో అక్కడ ఉన్నంత మటుకు నేను తీసిన. దాని తర్వాత ఇక్కడ హనీ ఉన్న మా ఆడబిడ్డ కూడా పోసి కిందికి దిగుతున్నారు చూస్తున్నారా. తర్వాత మా మామయ్య వీళ్ళందరూ కలిసి ఇంకా అందరూ పోయిన వాళ్ళందరూ ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టిండ్రు. నేను అసలు దగ్గర దాకా కూడా వెళ్ళలేదండి, చూడలేదు అసలు ఎట్లుంటుందో కూడా, అసలు చూడాలని మస్తుండే, కానీ ఇక కొన్ని కొన్ని అంతే కదా.
పద, ఇటు సైడ్కి జరుగు, సైడ్కి జరుగు, పదండి.
అమ్మ బంద్ అవుతుంది, తొందర తొందర జరగాలి, తొందర తొందర రావాలి, ఇబ్బంది అవుతుంది మళ్ళీ మళ్ళీ మీకే.
వాటర్ అయితే పోసేసిర్రు పాపం, బరువు అయింది కావచ్చు, హనీకి చెమటలు గారినాయి మొత్తం. పదండి పదండి,
అగో మేము నాలాంటి కంపోక్స్.
పదండి, చలో అయిపోయింది. కుట్టిన ఫోటో తీసిర్రా అసలు? తీసి పోసేటప్పుడు హనీయే కుట్టిన తీసిర్రా అసలు ఫోటో ఎవరైనా ఒకరైనా? పాపం అది పోసేటప్పుడు ఎవరు తీయలేరు.
అసలు నేను పోసేటప్పుడు నా దగ్గర ఎవరున్నారని తీయడానికి
కాదు, ఇది పక్కకు నిల్చోవచ్చు కదా చెల్లె. పారి ఇప్పుడు తక్కువ అయ్యర్లే మనుషులు కానీ. పద
బాబు అందరూ కొనుక్కొస్తున్నారని రెండు పాటలు.
గల్ల రాదు.
ఈ జనరేషన్ కూడా ఇప్పుడు బోనాలప్పుడు ఇంత ఇంతకంటే ఎక్కువ రావాలి. పిల్ల జిల్ల అందరూ వచ్చిన చుట్టాలు కూడా తీసుకొని రావాలి.
హాయ్,
మా బొడ్రాయి పండుగ chudandi.
చూస్తున్నాం చూస్తున్నాం మీ బొడ్రాయి పండుగ
బెల్లంతో బోనం వండుకొని.
కదా.
పాలు ఆన్ చేసావు మమ్మీ, నువ్వు పాలు చేసి పెడతావని నాకు తెలుసు.
ఓకే ఓకే, పద. పడతావు పడతావు, వెనకాల ఇక వచ్చేసారు. ఇక్కడైతే నీళ్ళు పోసి బొడ్రాయి మీద నీళ్ళు పోసి అయితే అందరూ వచ్చేసారు. ఒకసారి నిల్చోండి, ఫోటో తీస్తా అందరినీ, ఫోటో తీస్తా నిల్చోండి. కాళ్ళ మీద నీళ్ళు పోస్తున్నారు మా బావగారు. అక్క కూడా కాళ్ళు కడిగేస్తున్నారు. మా మామయ్య వల్ల అక్క వచ్చింది, తను కూడా. ఏమండి మీనా కూడా కాళ్ళు కడిగేస్తున్నారు. కాళ్ళు కడుక్కోపోరు అది బెట్ట, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఏయ్ చిన్న బిడ్డ ఆశీర్వాదం ఇస్తుంది ఇక మొత్తం.
శివ తూ
మామీ దాని హెయిర్స్ వెనకకను అక్క, అక్క దాని హెయిర్స్ వెనకకను, అక్క దాని హెయిర్స్ వెనకకను, అక్క కుట్టి హెయిర్స్ వెనకకను. అందరు మొక్కుడే మొక్కుడు ఇంకేంది. ఏయ్ కుట్టి కుట్టి ఇంకేంది, సూపర్ సూపర్ సూపర్. ఇంకేంది ఇంకే
అది అది బాబాయ్కి ఇచ్చేసేయ్, బాబాయ్కి ఇచ్చేసేయ్.
ఓకే ఓకే మొత్తం మొక్కి మొక్కి ఇది అయిపోయారు. ఇక్కడైతే అందరం తినేస్తున్నాము. సాంబార్ చేసిండ్రు, అతి అందరికి పెట్టిస్తున్నారు. సాంబారును ఆలు కర్రీ, ఇక్కడ ఆలు కర్రీ ఉన్ను అన్నము సాంబార్ అత్తయ్య అందరికి పెట్టిస్తున్నారు. కొద్ది అందరు తినేస్తున్నారు ఇక్కడైతే. అవును అక్క
లేదు, ఆ వాటర్ పోయడానికి పోయినాం సార్.
బంటికి అయితే బంటికి ఉన్న కుట్టికి వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు.
ఇక ఫ్రైడే రోజు
కుట్టి అయితే ఇప్పుడు ప్రతి పండగకి మొహం అంతా ఏడుపు మొహమే కానీ మనది తింటుంది.
రేపు ఎల్లుండి అమ్మాయి ఉంది.
ఇక్కడైతే తినిపిస్తున్నాం. హనీ హనీ మంచిగా తింటుంది అది వండు.
సార్ మన శ్మశాన వాటిక సైడ్ సార్.
ఇంక ఇక్కడ అందరం అయితే తినేస్తున్నాము. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది, ఆకలేస్తుంది. ఇంకా ఆలు వంకాయ ఉన్ను సాంబార్ అయితే వండిర్రు, అందరం కలిసి తినేస్తున్నాము. ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇంకా కొంతమంది మిస్ అయ్యిండ్రు, ఇంకా వీళ్ళు ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా ఇది ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అయింది. మళ్ళీ తర్వాత ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు బోనాలు తీయాలి అని అంటే ఇంకా అక్క మళ్ళీ పూజ చేసి బోనం కూడా చేసేసింది. అత్తమ్మనేమో బోనం చుట్టూ బంతి పూలు కట్టేస్తుంది. కట్టేసుకుని ఆల్రెడీ అక్క డప్పులు సపోర్ట్ రావచ్చు అయినప్పుడు మీరు బయటికి రావాలి అని చెప్పారు అనమాట. అందుకే డప్పు సపోర్ట్ కాగానే అక్క బయటకు వచ్చింది. దాని తర్వాత ఇక్కడ హనీ అయితే మంగళహారతి ప్లేట్ పట్టుకుంది, చూస్తున్నారు కదా. ఇంకా హనీని పట్టుకోమని పట్టుకోమని అంటే ఇంకా మా తోటికోడల వల్ల పాప రాలేదనమాట. తనకి ఇప్పుడు inter first year exams fifth నుంచి ఇంకా హాస్టల్లో అడిగితే పంపించలేదు. ఇంకా అందుకే హనీనే పట్టుకోమని అంటే హనీ పట్టుకొని ఉంది. ఇంకా మేము సైడ్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా మంగళహారతి పట్టుకున్న వాళ్ళు, బోనాలు ఎత్తుకున్న వాళ్ళు వాళ్ళు ప ముందుకు వెళ్ళిపోతున్నారు. మేము సైడ్ సైడ్కి వెళ్ళి అయితే వెళ్తున్నాము పట్టుకున్న వాళ్ళము. ఎట్లుంటుందో ఏంటిదా అనేది చూద్దామని చెప్పేసి. కానీ చాలా బాగా మస్తు మంది వచ్చిండ్రు అసలు, చాలా మస్తు అంటే మస్తు చాలా బాగా జరిగింది.
మళ్ళీ తర్వాత మైక్లో ప్రతి ఒక్కటి అప్పటిదప్పుడు మంచిగా అనౌన్స్మెంట్ చేస్తున్నారు, మంచిగా అనిపించింది. నేను నిజం చెప్తున్నాను, నేను ఫస్ట్ టైం ఇట్లా దగ్గరుండి మరి బోనాలను చూడడం అయితే. ఇక్కడ శివశక్తులు డ్యాన్స్ చేసే వాళ్ళు అయితే డ్యాన్స్ కూడా చేస్తున్నారు మంచిగా, చాలా బాగా అనిపించింది అసలు. నేను జగిత్యాలలో ఎప్పుడు ఉన్నా కానీ నేను ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు స్టడీస్ పరంగా దూరం ఉండడే కదా, అందుకే నేను అంటున్నా కదండి ప్రతి దానికి దూరం, ఏది చూడడం ఏది చూసినా కొత్తగానే అనమాట. ఇక్కడైతే టెంట్ వేసి పెట్టిర్రు. ఆ టెంట్ మొత్తం కింద కింది సైడ్ అన్ని బోనాలు అయితే పెట్టించారు. ఆ బోనాల కుండలు ఉంటాయి కదా, అవి అక్కడ పెట్టేసి మార్నింగ్ వెళ్ళి తీసుకోవాలంట మనము. గావు గావు పడతారంట. ఆ గావు పట్టిన తర్వాత మనం ఎవరింట్లో వాళ్ళు కోసుకోవడం ఉంటుంది. ఇక్కడైతే రేపటికి మేము బియ్యము అన్నీ మంచిగా చేసేస్తున్నాము. అక్క వాళ్ళు చాలామందికే చెప్పిండ్రు, వాళ్ళందరూ వస్తారు కదా, మళ్ళీ పొద్దున్న వంటకు లేట్ అయిపోతుంది, ఇప్పుడే అన్ని బియ్యం చెరిగేసి పెట్టేసుకుందాం అని అంటే అందరం ఈవినింగ్ టైంలో చెరిగేసి పెడుతున్నాము. అందరు గాజులు చూస్తున్నారా, నిండూరు ఎంత మంచిగా ఉన్నాయో. మంచిగా అక్క అందరికీ గాజులు అయితే వేయించింది. ఇక్కడ బియ్యం కూడా అన్నీ ఏరేసినాము. మళ్ళీ అందరం కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవాళ అయితే రోజు ఇలా గడిచిందనమాట. బొడ్రాయి పండుగ కూడా చాలా బాగా జరిగింది. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి.